యశ్చనో బ్రాహ్మణాన్ హన్యాత్ యశ్చనో బ్రాహ్మణాద్విషేత్ ననహ స సమితం గచ్చేత్ యశ్చనో నిర్వపేత్ కృషిం. బ్రాహ్మణులను హింసిస్తున్నవాడు, ద్వేషించేవాడు, ఎదుటివారి యొక్క కృషిని ధ్వంసము చేసేవాడు నా వంశములో పుట్టకుండా ఉండుగాక, నా కుటుంబములో ప్రవేశించకుండా ఉండుగాక, నా రాజ్యసభలో లేకుండా ఉండుగాక. అలా ఉన్న చోట ఎలా ఉంటుందంటే తృణము, భూమి, నీరు, సత్యవాక్కు ఈ నాలుగు ఎక్కడైతే పరిఢవిల్లుతాయో అలాంటి చోట, ఇలాంటి సత్పురుషులు, మంచి సత్పురుషులు ఉన్న చోట ఎప్పుడూ కూడా ఇళ్ళు తరగకుండా వృద్ధి చెందుతూ ఉంటాయి నాయన. తృణము అంటే దర్భలు. కాబట్టి రాజా, ధార్మికులైనటువంటి పుణ్యాచార్యుల నుంచి మనం నేర్చుకున్నటువంటి సత్ప్రవర్తనలు ఏవైతే ఉన్నాయో అవి సత్కరింపదగినవి, మనం ఆచరించదగినవి అన్న నిజాన్ని నీవు విస్మరించరాదు అని చెప్పారు. ఒక ఎడ్ల బండి ఉన్నది. ఆ ఎడ్ల బండి మీద బరువు అధికంగా ఉన్నప్పటికీ కూడా ఆ రెండు ఎద్దులు దానిని సమంగా ఆ బరువుని మోస్తూ ముందుకు నడుచుకుంటూ ముందుకు తీసుకువెళతాయి. రథము చిన్నదే అయినప్పటికీ కూడా పెద్ద బరువును మోసుకుంటూ ముందుకు తీసుకువెళుతుంది. కానీ కొన్ని కొన్ని వస్తువులు పెద్ద పెద్ద భారాలని సహించలేక అవి కూలిపోతాయి. అలా మహాకుల సంజాతులైనటువంటి వారు పెద్ద పెద్ద భారాలని సమతౌల్యతతోటి ముందుకు తీసుకువెళ్ళగలిగితే, అలాంటి సలక్షణాలు కలగనటువంటి వారు, లేనటువంటి వారు కొన్ని బరువుల్ని మొయ్యలేక మధ్యలో వారి ప్రయాణాన్ని ఆపేస్తారు. కాబట్టి మహాకుల సంజాతులైనటువంటి వారికి ఉండే మంచి లక్షణాల్ని మనం పొణికి పుచ్చుకోవడం మన ధర్మము అని చెప్పాడు. ఇతరులను భయపెడుతూ తన యొక్క దర్పాన్ని ప్రదర్శించేటువంటి వాడు ఎవ్వడికీ మిత్రుడు కాబోడు. ఒక అనుమానాన్ని మనస్సులో పెట్టుకొని తోటి వారితోటి ప్రయాణం చేసేటువంటి వాడు ఎప్పటికీ మిత్రుడు కాబోడు. ఎట్లా అయితే తన ఇంట్లో ఉన్నటువంటి జనాల్ని ఒక విశ్వాసంతో నమ్ముతాడో అంత నమ్మకాన్ని ఎదుటివారి మీద పెట్టగలిగిన వాడే నిజమైనటువంటి మిత్రుడవుతాడు. అలా కాక ఏమాత్రము దీంట్లో తేడా వచ్చినా వారందరూ బంధువులు అవుతారు తప్ప మిత్రులు కారు అన్నాను. సింపుల్, ఒక్క మాటతో తేల్చేశాడు బంధువులంటే ఎవరు అని. ఇక్కడ బంధుత్వానికి రక్త సంబంధంతోనే పని లేదు, వావి వరసలతోనే సంబంధం లేదు. స్నేహభావంతో బంధుత్వం లేకపోయినా తన పరిధిలో తాను ఉండేటువంటి వాడు బంధువు అవుతాడు. అతనిలో నమ్మకము ఎప్పుడైతే పరిపూర్తిగా ప్రవేశిస్తుందో వాడు మిత్రుడవుతాడు. అలాంటి మిత్రుడే చివరికి మనం చేరదగినవాడు, మనం ఆశ్రయించదగినవాడు అన్నటువంటి నిజాన్ని గ్రహించాలి. నీ బుద్ధి ఎప్పుడైతే చంచలంగా ఉంటుందో, నీ మనస్సులో నేను అనేటువంటి అహంభావం ఎప్పుడైతే ప్రబలుతుందో, అవకాశవాదంతో ఎప్పుడైతే ఇతరులతో ప్రవర్తిస్తావో, నీ సుఖాన్ని మాత్రమే నీవు ఎప్పుడైతే దృష్టిలో పెట్టుకుంటావో నీవు ఎవరికీ మిత్రుడువు కాలేవు. ఆ నమ్మక ద్రోహం వలన నీవు బాధపడతావయ్యా, జాగ్రత్త అన్నాడు. చల చిత్తస్య వై పుంసాం వృద్ధా ననుపసేవతః పారిప్లవమతేర్నిత్యం అధ్రువో మిత్ర సంగ్రహ. దుర్మార్గులు కొంతమంది ఉంటారు, నీ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు. వారు ఎలా ఉంటారంటే ఉన్నట్టుండి కోప్పడుతూ ఉంటారు. తనని సరి అని నిరూపించుకునేటందుకు అంతవరకు నువ్వు చేసినటువంటి మంచిని పక్కకు పెట్టి నీలో ఉన్న లోపాలని మాత్రమే నీకు చెప్తూ నిన్ను బాధ పెడుతూ తమని తాము మంచివారిగా ప్రకటించుకుంటూ ఉంటారు. వారి యొక్క బుద్ధి గాలికి కొట్టుకుపోయేటువంటి మేఘములా ఉంటుంది. అట్టివారు దుర్మార్గులు, దుర్మార్గశీలురు అని అన్నాడు. కొంతమంది తమ మిత్రుల చేత సత్కారాన్ని పొందుతారు, తమకున్నటువంటి అవసరాలన్నీ కూడా తీర్చుకుంటారు. అంతా అయిన తర్వాత ఆ మిత్రుడు తాను కోరుకున్నటువంటి ఆ స్నేహాన్నో, ఆ మిత్రుడు తాను కోరుకున్నటువంటి ఒక బంధాన్నో తృణీకరించి కృతఘ్నులై ఎవరైతే ప్రవర్తిస్తారో వారి శవాన్ని క్రూర మృగాలు కూడా తాకవయ్యా అన్నాడు. సత్కృతాశ్చ కృతార్థాశ్చ మిత్రాణాం నభవంతి యే తాన్ మృతానపి క్రవ్యాదాః కృతఘ్నాన్నోపభుంజతే. అట్టివాడి శవాన్ని కుక్కలు కూడా ముట్టుకోవయ్యా. నీ దగ్గర ధనం ఉందా లేదా దానితో ఏ సంబంధమూ లేదు. అయినప్పటికీ నీవు నిన్ను ఆశ్రయించిన వారిని మిత్రుల వలె వారిని సాకాలి, ఆదరించాలి, నీకున్న దాంట్లో వారిని సేవించాలి, వారికున్న కలిమిలేములను నీవు సమంగా చూడగలగాలి. నీవు ఏడ్చినందు మాత్రాన నీవు అనుకున్నది నెరవేరదు. భయపడినంత మాత్రాన నీవు అనుకున్న కార్యము నెరవేరదు. ఆందోళన చెందినంత మాత్రాన నీవు అనుకున్న కార్యము నెరవేరదు. అలా నీవు ఏడ్చి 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 నీ శరీరము ఉష్ణగ్రాహ్యమైపోతుంది తప్ప నీకు ఎటువంటి లాభము వరగూరదు. నీవలా డీలాగా ఉన్నప్పుడు నిన్ను చూసిన శత్రువులు సంతోషించే ప్రమాదం ఉంది. కాబట్టి అలాంటి ఏడుపు మీద మనస్సు పెట్టకు. కాబట్టి అలాంటి ఏడుపు మీద నువ్వు మనస్సు పెట్టకు. నువ్వెప్పుడు ఉల్లాసంగా ఉండడానికి ప్రయత్నించు. అనవాప్యం చ శోకేన శరీరం చోపతప్యతే అమిత్రాశ్చ ప్రహృష్యంతి మా స్మ శోకే మనఃకృతా.
నువ్వు ఏడ్చినందువల్ల శరీరం ఉడికిపోతుంది, ఉష్ణగ్రాహ్యం అయిపోతుంది, అది శత్రువులు సంతసిస్తారు, నీకటువంటి ప్రయోజనము ఒరగూరదయ్యా, జాగ్రత్త అయ్యా అన్నాడు అక్కడ ఆయన. కాబట్టి నాయనా, పునర్నరో మ్రియతే జాయతే చ, మానవుడనేటువంటి వాడు మరణిస్తాడు, పుడతాడు, అలాగే కృషిస్తాడు, పెరుగుతాడు. షడ్వికార నిర్మిత దేహమిది. ఇతరులను యాచిస్తాడు, ఇతరుల చేత యాచింపబడతాడు, శోకిస్తాడు, శోకించేటట్లు చేస్తాడు. ఇది మానవ నైజము, షడ్వికార నిర్మిత దేహమిది. సుఖ దుఃఖాలు, శుభ అశుభాలు, లాభ లాభాలు, అలాగే మరణము జీవితము అందరికీ వంతుల వారీగా వస్తూ ఉంటాయి. కాబట్టి ధైర్యము కలవాడు అది ఏదో రేపు ఏదో జరగబోతోంది కదా అని దాని గురించి భయపడడు, భయపడదు, భయపడకూడదు, కృంగిపోకూడదు. ఇదంతా కూడా జాగ్రత్తగా గమనిస్తే గీతాసారంగా తెలుస్తుంది. ఇది మహాభారతం యొక్క గొప్పతనం. సుఖం చ దుఃఖం చ భవాభవే చ లాభాలాభే మరణం జీవితం చ పర్యాయస సర్వమేతే స్పృశంతి తస్మాత్ ధీరో నచ హృష్యేన్న శోచేత్. కాబట్టి అక్కడేదో జరుగుతుంది కదా అని నువ్వెప్పుడూ బాధపడకు నాయన. నువ్వు ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉన్నప్పుడే నీవు అనుకున్నది సాధించగలుగుతావు, నీవు అనుకున్నటువంటి ఉత్తమ స్థితికి నీవు చేరుకోగలుగుతావు, నీవు ఆ కార్యాన్ని సాధించి సమర్థుడవుతావు నీవు అని అంటున్నాడు ఇక్కడ. మనలో ఉండేటువంటి పంచేంద్రియాలు కూడా చంచలమైనటువంటివన్నీ కూడా. ఒక విషయంలో ఒక నిగ్రహాన్ని చూపించేది ఇంద్రియమే. ఆ నిగ్రహాన్ని చేజార్చి ఆ నిగ్రహము లేక మనం ఆకర్షితులమయ్యేటట్టుగా చేసేది కూడా ఇంద్రియమే. అలా ఇంద్రియ నిగ్రహాన్ని ఎప్పుడైతే మనం పొందలేమో, ఒక కొండలో ఉన్నటువంటి నీరంతా ఒక చిల్లు ద్వారా బయటికి జార విడిచినట్టు నీలో ఉండేటువంటి ఆ నిగ్రహము కోల్పోయినప్పుడు నీవు రసవిహీనులు అవుతావు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నాడు అక్కడ. చలాని హిమాని షడింద్రియాణి తేషాం యద్యద్వర్ధతే యత్ర తత్ర తతస్తతస్రవతే బుద్ధిరస్య చిద్రోద కుంభాదివ నిత్యమంభః. ఏ విధముగా అయితే చిల్లుపడిన కుండలో నీరు కారిపోతుందో అట్లా సతతము కూడా ఇంద్రియముల వలన బుద్ధి జారిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రయత్నపూర్వకమైనటువంటి సాధనతోటి నీవు ఉత్తమ స్థితిని చేరుకోవాలి రాజా, తస్మాత్ జాగ్రత్త అన్నాడు. అప్పుడు అంటున్నాడు ధృతరాష్ట్రుడు, నాయనా ఇంత మంచి మాటలు చెప్పావు కదా, ధర్మరాజు దాగి ఉన్నటువంటి నిప్పు కణమయ్యా, నేను వారిని రిత్త ఉపచారాలతోటి ఎంతో నేను వారిని ఇబ్బంది పెట్టాను. తెలివి తక్కువ వారైనటువంటి నా పుత్రులను మరి అతను యుద్ధంలో చంపివేస్తాడు కదా, మరి దానికి ఏమిటి నా పరిస్థితి? ఇప్పుడు నువ్వు చెప్తున్నటువంటి ఈ మాటలన్నీ వింటూ ఉంటే నా మనస్సు మరింత భీతితో నిండిపోతున్నది. ఈ భయంతో నాకు వస్తున్నటువంటి ఈ కలతని నేను ఏ విధముగా జయించగలను? అభయాన్ని ప్రసాదించేటువంటి మాటలేవైనా నాకు చెప్పగలవా అన్నాడు. నిత్యోద్విగ్నమిదం సర్వం నిత్యోద్విగ్నమిదం మనః యత్తత్పదమనుద్విగ్నం తన్మే వద మహామతే. నా పరిస్థితి అంతా కూడా ఆందోళనలో ఉందయ్యా, భయంతో వణికిపోతున్నాను, కలత చెందుతున్నాను, ఎక్కడ ధర్మరాజు నా బిడ్డలను సంహరిస్తాడో అని. ఈ భీతి నుంచి బయటపడేటువంటి అభయప్రదమైనటువంటి మంచి మాటలు నాకు చెప్పగలవా అని అన్నాడు అక్కడ.